హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మలై కోఫ్తా కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఇది చపాతీలోకి సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. రెస్టారెంట్లో వందల వందలు ఖర్చు పెట్టి తెచ్చుకునే ఈ కర్రీని ఇంట్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో మనం చూసేద్దాం రండి. ముందుగా ఒక 3 బంగాళదుంపల్ని ఉడికించుకొని దాన్ని గ్రేట్ చేసుకొని ఒక కప్ తీసుకుంటున్నాను. దాన్ని మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. అదేవిధంగా పన్నీర్ కూడా ఇక్కడ నేను 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఆ 200 గ్రామ్స్ పన్నీర్ని కూడా గ్రేట్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. రెండు నాకు 1 1 కప్ వచ్చింది. సో నేను క్వాంటిటీ ఎక్కువ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఎక్కువగా తీసుకున్నాను. చూసుకొని మీరు క్వాంటిటీ అనేది తీసుకోండి. తర్వాత ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీరని సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. తర్వాత అల్లంని చిన్నగా ముక్కల్లాగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి, కొంచెంగా వేసుకోండి. తర్వాత ఇందులోకి పచ్చిమిరపకాయలని 2 తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆ పచ్చిమిర్చి ముక్కలను కూడా ఇందులోకి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ముక్కల ప్లేస్లో మీరు కావాలంటే ఎండు కారంని కూడా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి ఒక పెద్ద స్పూన్తో 2 స్పూన్స్ వరకు బియ్యపిండిని ఇందులోకి యాడ్ చేయండి. బియ్యపిండి ప్లేస్లో మీరు కావాలంటే కార్న్ఫ్లోర్నైనా మైదానైనా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఓన్లీ కాజుని వరకే యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందులోకి పిస్తా పలుకులని, అదేవిధంగా కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ జీడిపప్పుల వరకే వేస్తున్నాను. చిటికెడు ఉప్పును కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని డఫ్ లాగా ప్రిపేర్ చేసేసుకోవాలి. ఈ విధంగా డఫ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. క్రాక్స్ లేకుండా అరిచేతి మధ్యలో ఇలా పెట్టేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగానే పిండి మొత్తము మనము బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా రెడీ చేసేసుకున్నాను కదా. మీకు ఇది చూసేదానికి ఈజీగానే అనిపించచ్చు, బట్ ఏంటంటే ఈ కోఫ్తాస్ని మనం కరెక్ట్గా కనుక ప్రిపేర్ చేసుకోకపోతే ఆయిల్లో డ్రాప్ చేసిన వెంటనే ఇదంతా విడిపోతుందండి. సో మీరు ఈ ఉండల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడే నీట్గా ప్రిపేర్ చేసుకోవాలి. కోఫ్తా రెసిపీ అనేది దీంట్లోనే మనకి ఫెయిల్యూర్ జరుగుతుంది. సో జాగ్రత్తగా ఈ ఉండల్ని ప్రిపేర్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. షేప్స్ అనేది మీ ఇష్టం అన్నమాట. బట్ ఏంటంటే నీట్గా ఉండాలి, క్రాక్స్ లేకుండా నీట్గా ఉండాలి. అండ్ ఫైనల్లీ దీనిపైన కాస్త బియ్యపిండి, పొడి బియ్యపిండిని చల్లి కోట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా అన్ని ముద్దలకి బియ్యపిండిని కోట్ చేసి పక్కన పెట్టేశాను.
తర్వాత ఈ కోఫ్తాస్ అన్నిటినీ మనం ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని మీడియం హీట్లో ఉన్నప్పుడు ఈ బాల్స్ అన్నిటినీ ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. కోఫ్తాస్ని వెంటనే కదపకుండా ఒక 2-3 మినిట్స్ పాటు ఉంచి తర్వాత ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రెండు వైపులు బాగా చక్కగా వేగిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి మనము యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చక్కగా మంచి గోల్డెన్ కలర్ అనేది రావాలి. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాతనే వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ కలర్లోకి రావాలండి. ఈ విధంగా అన్నీ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా చక్కగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి కోఫ్తాస్ అయితే రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం వేరొక ప్యాన్ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచీలని యాడ్ చేసుకోవాలి. తర్వాత పెద్ద సైజు టమాటాలు ఒక 5 పండిన టమాటాలని కట్ చేసుకొని వేసుకోండి. 2 పెద్ద సైజు ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పొడవుగా ఈ విధంగా యాడ్ చేసేసుకోండి. తర్వాత స్పైసీనెస్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను వేసుకోండి. ఇక్కడ నేను ఒక 7 పచ్చిమిరపకాయల వరకు వేసుకున్నాను. ఇది మరీ అంత స్పైసీ కాదు, కాస్త లైట్గా ఉండే స్పైసీనెస్గా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి నేను మరింత టేస్టీ కోసం జీడిపప్పులని యాడ్ చేస్తున్నానండి. జీడిపప్పులు వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటినన్నిటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇక్కడైతే నేను కొంచెంగా సాల్ట్ని కూడా యాడ్ చేసేస్తున్నాను. అదేవిధంగా సాల్ట్తో పాటు చిటికెడు పసుపును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. తర్వాత ఇందులోకి కారం కూడా యాడ్ చేసేసుకోండి. ఒకేసారి కారం కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే నార్మల్ కారాన్ని యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర కాశ్మీరీ కారం కనుక ఉన్నట్టయితే దాన్ని యాడ్ చేయండి. చూసేదానికి కలర్ఫుల్గా రెడ్డిష్గా ఉంటుంది. సో ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, ఒక్కసారి బాగా ఫ్రై చేసేసేయండి. ఈ విధంగా నూనెలోకి అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇలా చక్కగా ఒకసారి ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పాటు మగ్గనిద్దాము. ఒక్క 5 మినిట్స్ తర్వాత ఇలా మనకి చక్కగా మగ్గిపోయి ఉంటుందండి. ఇప్పుడు మూత తీసి ఇంకొకసారి కలిపి మళ్ళీ తిరిగి మూత పెట్టేసి 2 నిమిషాల పాటు మగ్గనిస్తే మనకి టమాటాలు ఇవన్నీ చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఆల్రెడీ చూడండి, 90% అయితే టమాటాలు చక్కగా మగ్గిపోయాయి కదా. ఇంకొక 2 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిద్దాము. అంతే అండి. ఇంకా మూత తీసేస్తే చూడండి చక్కగా మగ్గిపోయాయి కదా ఇవన్నీ. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసి ఇది కంప్లీట్గా చల్లారడానికి పక్కన పెట్టేసుకుందాము. ఇదంతా కంప్లీట్గా చల్లారిన తర్వాత వీటిల్ని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి 1 స్పూన్ షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ వేసుకుంటేనే మనకి గ్రేవీ అనేది కాస్త స్వీట్నెస్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి షుగర్ వేయడం వల్ల. తర్వాత ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ వేస్తున్నాను. ఇవి వేసి కొంచెం నీళ్ళని పోసుకొని గ్రైండ్ చేసుకొని, నేను మామూలుగా ఫస్ట్ ఇట్లా గ్రైండ్ చేసుకొని తర్వాత చూసుకొని నీళ్ళని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నానండి. గ్రేవీ అనేది ఈ విధంగా మెత్తగా ఉండాలి. ఇదిగోండి, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ వేరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 స్పూన్ నెయ్యి లేదా నూనెని వేసుకొని ఇందులోకి నేను 1 బటర్ క్యూబ్ని యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి జీరాని యాడ్ చేసేసుకోవాలి. జీరాని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి బటర్ క్యూబ్ని కూడా యాడ్ చేస్తున్నాను. బటర్ ఎంత వేసుకుంటే గ్రేవీ టేస్ట్ అంత బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఎండు కారము, పసుపును కూడా వేస్తున్నాను. సో స్పైసీనెస్ చూసుకొని వేసుకోండి. మనం ఆల్రెడీ ఇందులో వేసాం కాబట్టి ఒకసారి స్పైసీనెస్ సరిపోకపోతే ఇప్పుడు ఈ స్టేజ్లో వేసుకోండి. వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీని ఇందులోకి యాడ్ చేసేసుకొని కొంచెం కసూరి మేతి, తర్వాత ఇందులోకి ధనియా పొడి, జీరా పొడి ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ లేదనుకోండి, ఇంట్లో మనకి మీగడ ఉంటుంది కదా, ఆ మీగడనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రెష్ క్రీమ్ వేసి బాగా కలిపిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న కోఫ్తాస్ అన్నిటినీ సర్వింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీనిపైన వేడి వేడి గ్రేవీని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా సర్వ్ చేయాలండి. కోఫ్తాస్ని గ్రేవీలో వేసేస్తే ఉబ్బిపోతాయన్నమాట. అలా కాకుండా ఇలా కోఫ్తాస్ని ఒక సర్వింగ్ బౌల్లో వేసుకొని వేడి వేడి గ్రేవీని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. అండ్ పైన ఇలా ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసేసుకోండి. మీ దగ్గర లేదనుకోండి స్కిప్ చేసేసేయండి. ఇలా ఫ్రెష్ క్రీమ్తో గార్నిష్ చేసేసి అండ్ పైన ఇలా కొత్తిమీర చల్లేసి ఇప్పుడు సర్వ్ చేయండి. వేడి వేడిగా ఈ కోఫ్తా కర్రీని చపాతీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలోకి, రోటీలోకి, పుల్కాలోకి, అదేవిధంగా బగారా రైస్లోకి ఇది చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది ఈ రెసిపీ అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.